సక్రమంగా అమలు చేయాలి. సక్రమంగా అమలు చేయాలి. సమస్యల పట్ల వెంటనే అధికారులు స్పందించాలి.
మెనూ సక్రమంగా అమలు చేయాలని, నీళ్ల సాంబారుతో పచ్చడి మెతుకులు పెడుతున్న ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సాంబార్ వంట పాత్రలతో విద్యార్థులు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టరేట్ను ముట్టడించారు. పాడేరు జీఎంఆర్ పాలిటెక్నికల్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఖాళీ కంచాలతో ఆందోళన చేపట్టారు. డైట్ బిల్లులు అవ్వడం లేదని చెప్పి నీళ్ల సాంబారు పచ్చడితో సరిపెడుతున్నారని అల్లూరి కలెక్టరేట్ రాత్రి ముట్టడి చేశారు. విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్ ఘటనా స్థలానికి చేరుకుని సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. కాగా ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా పాడేరు సీఐ దేవరాపల్లి నవీన్ కుమార్ భద్రత కల్పించారు.
ఇలా ధర్నా చేస్తే ఏం వస్తుంది? ఏమైనా ఇష్యూ అవుతే ఏం చేస్తారు? మీ పేరెంట్స్ ఏమనుకుంటారు? చెప్పండి, ఏమేమి ఇష్యూస్ ఉంది చెప్పండి. హాస్టల్లో ఫుడ్ బాగా ఇవ్వలేదా?
ఏమాత్రం బాగాలేదు సార్.
ఓకే.
కూరలు సరిగ్గా లేదు సార్, సాంబార్ కూడా బాగాలేదు సార్, పచ్చడి పెడుతున్నారు.
ఎప్పటి నుంచి ఎలా చేస్తున్నారు?
15 నెలల నుంచి సరిగ్గా లేదు సార్. 15 నుంచి అసలు బాగాలేదు సార్. 15 రోజులు.
ఓకే.
ఆగస్టు 15 నుంచి.
నేను వచ్చి చూస్తాను. అది బట్ ఇప్పుడు వెళ్ళండి. టోటల్ ఎంతమంది ఉన్నారు హాస్టల్లో?
టోటల్ 200 లోపు ఉంటుంది.
ఓకే. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు మీరు అందరూ?
చాలా దూరం సార్.
అదే ఏ మండలం నుంచి వచ్చారు? లోకల్.
లోకల్ కాదు సార్, రాజమండ్రి సైడ్ నుంచి.
ఓకే.
లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా?
సార్, హాస్టల్లో చాలా వాటర్ కూడా తాగడానికి లేదు సార్.
ఒక్కొక్కరు చెప్పాలి.
వాటర్ తాగడానికి లేదు సార్. మళ్ళీ బెడ్లు కూడా సరిగ్గా ఉండట్లేదు సార్. వండుకొని అయినా సరే దానివల్ల ఉన్నప్పుడు బాగా పడేస్తున్నారు.
ఓకే, నేను అది చెక్ చేస్తాను. ఆల్రెడీ ప్రిన్సిపల్తో కూడా మాట్లాడాను. నేను వచ్చి సర్ప్రైజ్గా ఇన్స్పెక్షన్ చేస్తాను, ఎలా ఉంటుంది అని. చెప్పి వస్తే అది సరిపోదు. నేను సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేస్తాను. బట్ మీరు సేఫ్గా ఇప్పుడు వెళ్ళండి. ఇలా చేయకూడదు. మార్నింగ్ ఆఫీస్లో ఉంటాం కదా, ఆ టైం వచ్చి చెప్పాలి. ఇలా నైట్ టైం ఇలా వచ్చి ఇలా చెప్తే వెళ్ళిన టైంలో ఏమైనా అయితే ఏం చేస్తారు? ఇలా చేయకూడదు. ఓకే, నేను వచ్చి పర్సనల్గా అక్కడ హాస్టల్లో మాట్లాడతాను మీతో. వెళ్ళండి. ఇది ఎందుకు తీసుకొచ్చారు?
సాంబార్ ఏం బాగాలేదు సార్. సాంబార్ చాలా బాగా.
అందుకే ఇక్కడే తీసుకొచ్చారా?
అవును అన్ని పురుగులు సార్.
సార్, ఇందులో పురుగులు ఉంటాయి
ఒక్కొక్కసారి పురుగులు కూడా చూపెట్టాం సార్ ప్రిన్సిపల్ మేడం గారికి.
ఓన్లీ నీళ్ళే సార్.
అవి నీళ్ళు కొంతమంది అంటే అలాగే తినేస్తున్నారు సార్.
ఓకే, మేము పర్సనల్గా వచ్చి విజిట్ చేస్తాము. ఇప్పుడు చెప్పారు కదా, సో వచ్చి ఒక
సార్, ఆగస్టు 15 నుంచి వీళ్ళకి పచ్చడి తోటి పెడుతున్నారట సార్.
ఓకే.
లేదండి, అలా ఏం లేదు. అంటే
సార్, నేను అంటే గత 4 రోజుల నుంచి నాకు తెలిసిన సార్, గత 4 డేస్ నుంచి ఏమైందంటే ఫండ్లు ఎలకెట్ చేయలేదు సార్. ఫండ్స్ అసలు ఎలకెట్ అవ్వలేదు. మనం ఏం చెప్పమంటే వీళ్ళకి స్టూడెంట్స్ అందరికీ యాక్చువల్గా మన ఫండ్ లేదురా, కాబట్టి మధ్యాహ్నం పూట అయితే కూర ఉంటుంది, కానీ అది కాలేజ్ బోర్డు తీసుకున్న నిర్ణయం సార్. అది కొన్నాళ్ళు పడితే కొంచెం అడ్జస్ట్ అవ్వ తప్పదు. అది కూడా ఈవినింగ్ పూటే సార్.
ఓకే.
అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పప్పు చాలా కొంచెం పెడుతున్నారు సార్, తర్వాత సాంబార్ ఏదో పెడుతున్నారు, తర్వాత పచ్చడి పెడుతున్నారు సార్. మొన్న ఆగస్టు 15 వరకు అయితే బాగానే ఉంది. ఏరా? అవును కదా?
వీళ్ళు చెప్పింది కూడా సార్, గురువు గారు ఒక్క మాట, వీళ్ళు చెప్పింది కూడా ఇక్కడ ఆగస్టు 15 సాంబారు పెడుతున్నారు, పచ్చడి ఇస్తున్నారు, అది కూడా 500 గ్రాములు 150 మందికి. ఎట్లా చెప్పండి మీరు?
అంటే
సార్ ఫండ్ లేదన్నారు సార్, చెప్పారు జేసీ గారికి. తర్వాత బిల్లు మార్చుకున్న తర్వాత ఎక్కడికైనా మళ్ళీ పెడతారు ఏంది?
ఆహా, మేము చెప్పాము, ఈ స్టూడెంట్ కూడా చెప్పాము. ఏం చెప్పారంటే ఈ స్టూడెంట్స్ కూడా చాలా సార్ ఏం చెప్పారంటే ఇలాగా మేము ఒకవేళ ఫండ్ గవర్నమెంట్ నుంచి బడ్జెట్ రిలీజ్ అవ్వకపోతే మేము కట్టుకుంటామని చెప్పారండి.
అది నేను మాట్లాడతాను ఒకసారి. వచ్చి ఎక్కడ ఎవరెవరు ఉంటారో ఒక మీటింగ్ పెట్టుకొని మాట్లాడతాము.
అలాగే.
అది నేను చెక్ చేస్తాము. మీరు సేఫ్గా వెళ్ళండి వాపస్. ఇలా చేయకూడదు. నెక్స్ట్ టైం నుంచి ఏమైనా ఇష్యూస్ ఉంటే డైరెక్ట్గా ఒక ఇద్దరు వచ్చి ఇక్కడ కలెక్టర్ సార్ మన దగ్గర వచ్చి చెప్పాలి.
అదే బయట వాళ్ళు
ఇలా ధర్నా చేయకూడదు.
ఇద్దరు ముగ్గురు స్టాఫ్ను తీసేస్తారు, తీసేస్తామంటారు సార్ ప్రిన్సిపల్ గారు.
అదో ప్రాబ్లం సార్.
ఎందుకు?
అంటే మీరు ఇలా చేస్తున్నారని పిల్లలందరూ రెచ్చగొడుతున్నారని చెప్పేసి తీసేస్తారు సార్.
అది నేను మాట్లాడతాను. అలా చేయకూడదు, అది చేయరు కూడా. సో నేను మాట్లాడతాను. ఇప్పుడు చెప్పారు కదా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయని. నేనే అక్కడ వచ్చి పర్సనల్గా ఒకసారి ఇన్స్పెక్షన్ చేస్తాను. తర్వాత మేము మాట్లాడదాం.
నా పేరు నితిన్ సార్. నేను పాలిటెక్నిక్ కాలేజీలో మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తున్నాను. సో మా హాస్టల్ విషయంలో అంటే మా హాస్టల్లో అసలు హాస్టల్ సరిపోవట్లేదు సార్. బాత్రూమ్ నీట్గా ఉండట్లేదు సార్. సో మా స్కూల్ కాలేజీలో సార్ వాటర్ లీక్ అయిపోతుంది సార్. వర్షం పడిందనుకో కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంటుంది సార్. బాత్రూమ్లో సరిపోవట్లేదు సార్. డ్రింకింగ్ వాటర్ ఉండట్లేదు సార్. ఫుడ్ అంటే మెనూ ప్రకారంగా పెట్టట్లేదు సార్. ఫుడ్ అనేది ఈ మెనూ చార్ట్ పెట్టారు సార్, బట్ దాని ప్రకారంగా మాకు పెట్టట్లేదు సార్. మెనూ ప్రకారంగా సాంబార్ వాటర్లో ఉంటుంది సార్. అన్నం సరిగా ఉడకట్లేదు సార్. పెరుగు వాటర్లో ఉంటుంది సార్. అందుకనేసి మాకు ఇప్పుడు అంటే పోరాటం జరుగుతుంది సార్. ఈరోజు సాంబార్ పెట్టారు సార్. రోజు అంటే ఒక ఆగస్టు 15 నుంచి 8 పెట్టట్లేదు సార్. అసలు రోజు పచ్చడితోనే తింటున్నాం సార్.
పచ్చడి భోజనం పెడుతున్నారా?
పచ్చడి పెడుతున్నారు సార్. 150 మందికి 400 గ్రాములు పెడుతున్నారు సార్. అది సరిపోవట్లేదు సార్ ఎవరికి. రోజు వాటర్ అంటే సాంబార్ అంటే సాంబార్లో ఉండట్లేదు సార్, వాటర్గా పెడుతున్నారు అంతే.
అలా కాదమ్మా, మీకు ఓన్లీ ఒక్క పచ్చడి ఇస్తున్నారా ఇంకేమైనా ఇస్తున్నారా?
సాంబార్ ఇస్తున్నారు సార్.
సాంబారు పచ్చడి.
అవును సార్. కూర అంటే కూర పెట్టట్లేదు సార్.
కృష్ణ, ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా కార్యదర్శి. ఈ రోజు పాలిటెక్నిక్ కాలేజ్ విద్యార్థులు చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అక్కడ మెను సక్రమంగా అమలు చేయని పరిస్థితి. దాదాపు ఒక వారం రోజు, నెల రోజుల దాకా అక్కడ వట్టి సాంబార్తో పెట్టే పరిస్థితి ఈ రోజు ఉంది. వాటర్ సమస్యలు కానీ, అలాగే అక్కడ ప్రిన్సిపల్ వెంటనే అక్కడ వెళ్ళిన పట్టించుకునే పరిస్థితి ఈ రోజు. కాబట్టి మన ఎస్ఎఫ్ఐ గుండా వెళ్ళి తనిఖీ చేస్తే అక్కడ బాగా సమస్యలు పరిష్కారం చేసిన పరిస్థితి ఈ రోజు ఉంది. తక్షణమే ప్రిన్సిపల్ సస్పెండ్ చేయాలి. అక్కడ మెను సక్రమంగా అమలు చేయాలి. అలాగే విద్యార్థులకి ఆ పౌష్టిక ఆహారం పెట్టాలి, వాటర్ సమస్యలు పరిష్కారం చేయాలి. దాదాపు సాంబార్తో నెల రోజు గడుపుతున్నారు. అందుకు ఆరోగ్యం పిల్లలు విద్యార్థులు పాడైపోయే పరిస్థితి ఈ రోజు ఉంది. అందుకావున ఎస్ఎఫ్ఐ పూర్తిగా ఉద్యమాలు డిమాండ్ చేస్తున్నాము. వాటర్ సమస్యలు కానీ, ఫుడ్ సమస్యలు కానీ, అలాగే ఆ ప్రిన్సిపాల్ పట్టించుకునే పరిస్థితి ఉంది. అందుకే ప్రిన్సిపాల్ సస్పెండ్ చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తి డిమాండ్ చేస్తున్నాం.
రామారావు సార్. అయితే నేను పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. అక్కడ ఫుడ్ సమస్య, మా పాలిటెక్నిక్లో ఫుడ్ సమస్య ఏం భయం బాగాలేదు సార్. అంటే రోజు రోజు పచ్చడి 500 గ్రాములు ఇచ్చి ఆ పచ్చడితో రోజు అడ్జస్ట్మెంట్ అయిపోండి అని చెప్తున్నారండి. సాంబార్తో రోజు తినాలంటే చాలా కష్టంగా ఉంది. అలాగే వాటర్ మోటార్ సమస్య కూడా, అంటే వాటర్ కూడా ఏం రావడం లేదు సార్. అక్కడ బయటికి వెళ్ళాల్సి వస్తుంది సార్ పరిస్థితి. రోజు బయటికి వెళ్తున్నామండి. ఎంత ట్రబుల్ ఫేస్ చేస్తున్నామంటే, ఇది వర్షాకాలం అయితే ఇంకా చాలా ఇబ్బంది పడేవాళ్ళం సార్. కొంచెం వర్షాలు ఈ మధ్య లేవు కాబట్టి మేము కొంచెం ఇబ్బంది లేకుండా అలా ఉన్నాం సార్. కొంచెం ఆయన కొంచెం మరీ అంత కాదండి. కాకపోతే ఫుడ్ సమస్య చాలా ఘోరంగా ఉంది సార్. ఏమైనా ఈ విషయం ప్రిన్సిపల్ మేడం దగ్గర వెళ్తే ఏమొచ్చి ఆల్రెడీ ఫండ్ పడట్లేదు అని చెప్పేసి మాకు చెప్పేసి చేతులు ఎత్తేసారండి. ఫండ్ ఏం పడట్లేదు, మీకు ఎలా పెట్టగలం అని చెప్పేసి అది చెప్పేశారు, చేతులు ఎత్తేసారు. మేము ఏం చేయలేక మాకు అర్థం కాక మా బాధలు చెప్పుకోవడానికి ఇక్కడ వచ్చాం సార్.
ఈ సమస్య ఇప్పుడే ఉందా, గతం నుంచి ఉందా, ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య?
ఇంతకు ముందు కొంచెం కొంచెం బాగానే పెట్టేవాళ్ళండి. ఇప్పుడు నెల అవుతుందండి. నెల రోజుల నుంచి ఇంకా మాకు ఇలాగే ఓ సమస్య ఉందండి.
మీరు పచ్చడి 500 గ్రాములు ఇస్తున్నారు అంటున్నారు. 500 గ్రాములు ఒక్కలుగా
50 గ్రాములు సార్, 139 మందికి సార్.
ఎన్ని గ్రాములు ఇస్తున్నారు?
500 గ్రాములు సార్.
139 మందికి 500 గ్రాములు.
అవును సార్. ఆ పచ్చడితోనే రోజు తినాలంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్. కనీసం ఆ పెరుగు, ఆ సాంబార్ అయినా కొంచెం బాగుంటుందా అంటే అది బాగుండట్లేదు సార్. అది వాటర్లా ఉంటుంది సార్. ఆ వాటర్ కూడా, వాటర్తో ఎలా తింటామండి పిల్లలు?